నమస్కారం. మన జీవితంలో డబ్బు అవసరం. కాని డబ్బు కోసమే బంధాలను వదిలేసుకుంటే? ఒకప్పుడు ప్రేమ, ఆప్యాయతతో కళకళలారిన ఒక కుటుంబం డబ్బు అనే చిన్న ఆలోచనతో ఎలా మారిపోయిందో ఈ కథలో చూద్దాం. ఈ కథ కేవలం ఒక కుటుంబం గురించి కాదు, మనందరి గురించి. ఒకప్పుడు రామారావుగారి ఇల్లు నిండుగా ఉండేది. ఆయన నిరాడంబరంగా బ్రతికినా ఆయన కళ్ళు ఎప్పుడూ తన పిల్లలపైన ఉండేవి. రామారావుగారికి ఇద్దరు పిల్లలు. పెద్ద కొడుకు కృష్ణ పట్టణంలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. చిన్న కూతురు రాధ దగ్గరలోనే లెక్చరర్గా పనిచేస్తోంది. రామారావుగారు రిటైరయ్యాక ఆయనకు ఉన్న చిన్న పొలం, ఇల్లు గురించి కృష్ణ తరచుగా అడిగేవాడు. నాన్నా, ఆ పొలం నాకే ఇస్తావా అని కృష్ణ అడిగేవాడు. అదే సమయంలో రాధ మాత్రం తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ల చిన్న చిన్న అవసరాలు కూడా చూసుకునేది. కృష్ణ స్వార్థం, రాధ నిస్వార్థం ఆ ఇంటి వాతావరణాన్ని నెమ్మదిగా మార్చడం మొదలుపెట్టాయి. రామారావు సీతమ్మల మనసుల్లో ఒక చిన్న భయం మొదలైంది. డబ్బు మా పిల్లల మధ్య దూరం పెంచుతుందా అని. అనుకోకుండా ఒకరోజు రామారావుగారికి గుండెపోటు వచ్చింది. అందరూ కంగారుపడ్డారు. హాస్పిటల్లో వైద్యులు తక్షణమే ఆపరేషన్ చెయ్యాలి, దానికి పెద్ద మొత్తంలో డబ్బు అవసరం అని చెప్పారు. కృష్ణ మొహం పాలిపోయింది. అంత డబ్బు ఇప్పుడే ఎలా సర్దుబాటు చెయ్యాలి? సమయం కావాలి అని కృష్ణ అడిగాడు. అదే సమయంలో రాధ ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన దగ్గర ఉన్న పొదుపులు, పెళ్లికి దాచుకున్న నగలు మొత్తం తీసుకువచ్చి ఇచ్చేసింది. నాన్న ప్రాణం ముఖ్యం, మిగతావి తర్వాత చూసుకోవచ్చు అని ఆమె కన్నీళ్లతో చెప్పింది. ఆ క్షణం డబ్బు విలువ కన్నా మనిషి ప్రాణం, బంధం ఎంత ముఖ్యమో అందరికీ అర్థమైంది. ఆపరేషన్ విజయవంతమైంది. రామారావుగారు నెమ్మదిగా కోలుకున్నారు. ఇంటికి వచ్చాక ఆయన తన పిల్లలిద్దర్నీ పిలిచి తన వీలునామాను చూపించారు. దానిలో ఆస్తిని ఇద్దరికీ సమానంగా పంచుతున్నట్టు రాసి ఉంది. కాని రాధ ఆ వీలునామా చూసి, నాన్నా, నాకు ఈ ఆస్తిలో ఏమీ వద్దు. మీ ఆరోగ్యం, మీ ప్రేమ, నాన్నగా మీరు నా పక్కన ఉండటమే నాకు అసలైన సంపద అని చెప్పింది. రాధ మాటలు కృష్ణ గుండెను తాకాయి. అతను తన స్వార్థం ఎంత పెద్ద తప్పో గ్రహించాడు. చెల్లీ, నీ ప్రేమ ముందు ఈ ఆస్తి ఎంత? నాన్న, అమ్మా, నువ్వు, మీరే నా నిజమైన సంపద అని కన్నీళ్లతో రాధను కౌగిలించుకున్నాడు. ఆ రోజు ఆ కుటుంబం డబ్బు కన్నా బంధాలు ముఖ్యమని గ్రహించింది. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: జీవితంలో డబ్బు వస్తుంది, పోతుంది. కాని కుటుంబ బంధాలు శాశ్వతం. మనల్ని మనం పోగొట్టుకుంటే ఆ సంపద శాపమవుతుంది. బంధాలను కాపాడుకుంటేనే ఆ సంపదకు నిజమైన అర్థం ఉంటుంది.
మనకు డబ్బు ముఖ్యం, కాని కుటుంబం అంతకన్నా ముఖ్యం. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. నమస్తే.